నీ పెళ్ళి అయిందా? నువ్వే తీసుకున్నావా?
సరే సువర్ణ, సువర్ణ, సూరమ్మ, సారీ, సూరమ్మ.
రైట్. పెళ్ళి
1 ఇయర్ అవుతుంది.
1 ఇయర్ అవుతుంది. ఓకే, మీ పేరేం పేరు?
పూజ.
ఏ ఊరమ్మా?
చింతల.
ఇప్పుడు ఏమొచ్చింది నీకు చెప్పు.
కళ్యాణ లక్ష్మి చెక్ వచ్చింది.
ఎంత వచ్చింది?
1,00,116.
అమ్మా?
1,00,116.
ఓకే, అది వచ్చినందుకు నీకు ఎట్లుందమ్మా?
హ్యాపీ ఉంది.
ఆ? అంటే కొన్ని సమస్యలు అనేది తీరుతాయి కదా?
అవును.
వాస్తవేనా?
అవును.
అంటే ఈ పథకం మంచిదంటావు కాదంటావు?
కరెక్టే.
ఆ?
కరెక్టే.
మంచిదే కదా పథకం అయితే?
మాకైతే చాలా ఆసరా.
అన్నానా?
మాకు చాలా హెల్ప్ అవుతుంది.
ఓకే, ఎందుకంటే బీద వాళ్లకు ఇది ఉండడం వల్ల మనకు ఎంత హెల్పింగ్ అనేది?
చాలా హెల్ప్ అవుతుంది మాకు.
ఆ? Okay, right. ఈరోజు ఎమ్మెల్యే చేతుల మీదుగా ఎంత తీసుకున్నా నాకు చెప్పు.
1,00,116.
లక్ష. ఏం పేరు అంటే?
పూజ.
పూజ. ఓకే.
దామ్మా, దా.
162 అంగన్వాడీ సెంటర్స్కి మెడికల్ కిట్ సార్.
వీళ్ళకి మన ఫస్ట్ మీకు సాలరీస్ వచ్చినాయి అందరివి? మరి వచ్చినాయి కదమ్మా మొన్న అంగన్వాడీ. ఎన్ని రోజులు మీకు సాలరీస్ రాక? ఒకటే నెల ఉంది కదా. పోయిన నెల వచ్చినాయి అన్ని. అన్ని ఎన్ని పెండింగ్ ఉండే? 2 మంత్స్ ఉండేనా? నా దగ్గర ఆ మధ్యలో ఎవరు వచ్చారు కదా జీతాలు వస్తలేవని. ఎన్ని రోజులు చేసారు సమ్మె? అవిటికి రాలే. ఎప్పుడు చేసిర్రు ఈ సమ్మె? ఎప్పుడు చేసిర్రు?
సెప్టెంబర్ ముందు, సెప్టెంబర్.
ఈ 6 పథకాలు అన్నిటికంటే ఇంపార్టెంట్ పథకాలు మాకు. ఎన్నికల ముందు మేము ఏం చెప్పినామో 6 పథకాలు అమలు చేసుకుంటూనే మీ జీతాలు ముందు వచ్చేటట్టు. సర్కార్ జీతాలు ఎప్పుడు ఇచ్చిండ్రు? 20 తారీఖు దాకా ఇచ్చిండ్రా? 20 తారీఖు దాకా ఇచ్చిండ్రు. మేమేమో 1వ తారీఖు నాడు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. ఓకే అమ్మా, మీ జీతాలు కూడా ముందు వచ్చే జీతాలు అయితే ఇస్తాం. ఎక్కువ చేసే సంగతి ఇక ముఖ్యమంత్రితో మాట్లాడాలి ఇక. రండి.
ఫస్ట్ నీకే ఇస్తారు సార్.
ఊర్లలో ఇస్తావా అమ్మా? ఇల్లు ఇల్లు ఇస్తావా?
మెడికల్ జ్వరం, సిరప్లు, జ్వరం సిరప్లు, పిల్లల, చిన్న పిల్లల డ్రాప్స్.
ఇవన్నీ ఉంటాయి.
అది తీసుకోండి కావాలంటే అట్లా కింద.
Paracetamol
okay.
Syrups, eye drops, ear drops, ORS packets, skin allergies.
eye drops.
ఇంత దూరం రాదు. ఎవరి కోసం సారీస్ ఏంటి?
టీచర్ల స్కూల్ యూనిఫామ్. ఇప్పుడున్న ఈ యూనిఫామ్, ఇప్పుడు ఆ యూనిఫామ్ వచ్చింది, కలర్ఫుల్.
కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలో 135 మందికి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా కళ్యాణ లక్ష్మి దాదాపుగా 150 మంది వరకు ఇచ్చేది ఉన్నటువంటి మాట ఇప్పుడే ఆర్డీఓ, ఎంఆర్ఓలు చెప్పినారు. అంతేకాకుండా మనము రాబోయేటువంటి రోజుల్లో కూడా మేము ఎన్నికల ముందు ఏదైతే చెప్పినామో కళ్యాణ లక్ష్మికి దీంతో పాటుగా మేము వాళ్లకు బంగారం ఇచ్చేటువంటి పథకం కూడా ఉంది. అది కూడా అతి త్వరలో అమలు చేయబోతున్నాం. ఏదైతే ఎన్నికల కంటే ముందు ఇచ్చినటువంటి పథకాలన్నీ అమలు చేస్తూనే గత 4-5 సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఉద్యోగులకు 20వ తారీఖు నాడు జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి తెచ్చిండ్రు. 20 తారీఖు వరకు మేము ఒక నిర్ణయం తీసుకున్నాము. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 1వ తారీఖు నాడు తప్పకుండా వాళ్ళకు సాలరీస్ ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకొని ఆ సాలరీస్ ఇస్తున్నాం. 9 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పేద ప్రజలను ఎత్తిన పెట్టి ఆఖరి రాష్ట్రాన్ని దివాలా తీయించి జీతాలు ఇవ్వలేని పరిస్థితి తెచ్చి దాన్ని చక్కదిద్దడానికే మాకెన్నో అవస్థలు అవుతున్నాయి. వేల కోట్ల రూపాయలు ఒక నెలలో 6,000 కోట్ల రూపాయలు వడ్డీలకే కట్టేటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఇవన్నీ కూడా ఇబ్బందులను కూడా అధిగమించి రాబోయేటువంటి రోజుల్లో మేము అమలు చేయాల్సినటువంటి పథకాలను అమలు చేయడానికి ఎక్కడ కూడా వెనకపోకుండా చేయాలనేటువంటి తపనతో కార్యక్రమాలు చేస్తున్నాం. చివరికి మిడ్ డే మీల్స్ కానీ పేదోళ్ళు పనిచేసే ఏ దాంట్లో కూడా నెల నెల జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉండే. ఈరోజు ఎవరైనా సరే 1వ తారీఖు నాడు జీతాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. పేద ప్రజలకు ఇచ్చే పింఛన్లు కానీ, పేద ప్రజలకు ఇచ్చేటువంటి రేషన్ కార్డులు కానీ, వాళ్ళకి ఇచ్చేటువంటి పట్టాలు కానీ, వాళ్ళకి ఇవ్వవలసిన ఇండ్లు కానీ, మేము ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడానికి ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేసే వరకు మేము ఎక్కడ కూడా వెనకడుగు వెయ్యం. ప్రజల సొమ్మును కాజేసినటువంటి ప్రభుత్వం ఈరోజు చాలా మాట్లాడుతుంది. అవన్నీ కూడా బయట పెట్టినాక కూడా ఇంకా వీళ్ళకు ఏమాత్రం కూడా జ్ఞానం రాలేదు కాబట్టి మేము చేసి చూపిస్తాం. అక్కడక్కడ మేము కూడా చూస్తున్నాం ప్రెస్లో, మీడియాలో, చేసేది చేతగాలే, తిన్నది సరిపోలే, ఇంకా.